ఎస్టీ సెల్ మాజీ చైర్మన్ దారు సోదరులు దాదురు నాయక్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నా.
సభ అధ్యక్షులు, పల్నాడు జిల్లా పార్లమెంట్ అధ్యక్షులు, గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు జీవీఎస్ ఆంజనేయులు గారికి, వేదిక మీద ఉన్న పెద్దలకి, ఇక్కడ విచ్చేసిన ప్రజానీకానికి, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరు నమస్కారాలు. సోదరులారా, పల్నాడు జిల్లా పౌరుషాల గడ్డ. ఈ పౌరుషాల గడ్డకి మొదటిసారిగా మన ప్రియతమ నాయకుడు, మాజీ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారు. కానీ గతంలో 7కి 7 సీట్లు కొన్ని కారణాల వల్ల మనం కోల్పోయాం. కానీ ఇప్పుడు కోల్పోవటం వల్ల ఎంత నష్టం జరిగిందో మనం అనుభవిస్తున్నాం. పల్నాడు జిల్లాలో గిరిజనులు ఎక్కువ, ఎస్టీలు ఎక్కువ, పేదరికం ఎక్కువ. కానీ వైఎస్ఆర్ ప్రభుత్వ పాలనలో 4 సంవత్సరాల 10 నెలల కాలంలో దౌర్జన్యాలు, మారణకాండాలు, హత్యలు జరిగినాయి. నిన్ననే చూశారు, రెంటచింతల మండలం మల్లవరం గ్రామంలో ఒక గిరిజన మహిళ తాగడానికి మంచినీళ్ళు అడిగితే ఈ దుర్మార్గులు హత్య చేశారు. ఇది వైఎస్ఆర్ ప్రభుత్వం అంటే. గతంలో నకరికల్ మండలంలో ఒక గిరిజన మహిళని ట్రాక్టర్తో తొక్కించి చంపితే కేసు లేకుండా చేసిన ఈ లుచ్చా ముఖ్యమంత్రి, ఈ అవినీతి ముఖ్యమంత్రి, ఈ వైఎస్ఆర్ పార్టీ నాయకులకి రానున్న ఎన్నికల్లో తరిమి తరిమి కొట్టి వైఎస్ఆర్ పార్టీ లేకుండా చంద్రబాబు నాయుడు గెలిపిస్తే రాష్ట్రంలో గిరిజనులకు న్యాయం జరుగుతుందని కోరుతున్నాను. సోదరులారా, ఇదే జోషు, ఇదే ఊపు. రేపు రానున్న ఎన్నికల్లో గుద్దితే తాడేపల్లి కొంప కదిలి రాష్ట్రంలో నిజాయితీ గల ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వస్తుందని నేను కోరుచున్నాను. సమయం లేదు కాబట్టి మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాను. జై హింద్, జై తెలుగుదేశం. వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. సైకో పోవాలి, సైకో పోవాలి. జై హింద్, జై తెలుగుదేశం.
రాష్ట్ర Telugu Desam party organising secretary Narasaraopet నుండి వచ్చినటువంటి వేముల సింహాద్రి యాదవ్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నా.
సభాధ్యక్షులు, పల్నాడు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు జీవి ఆంజనేయులు గారికి, వేదికను అలంకరించినటువంటి పెద్దలు, తెలుగుదేశం పార్టీ జనసేన పెద్దలకి, ఇక్కడికి వచ్చినటువంటి జనసేన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా 2019లో ఒక్క అవకాశం అని చెప్పి ఎన్నో అలివికాని హామీలు ఇచ్చి ముద్దులు పెడుతూ చెంపలు నిమురుతూ ముఖ్యంగా బీసీలకు, మైనార్టీలకు, ఎస్సీ ఎస్టీలందరికీ కూడా అనేకమైనటువంటి హామీలు ఇవ్వటం జరిగింది. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ఒక్క హామీ కూడా నిలబెట్టుకోకుండా మద్యపాన నిషేధం అని చెప్పి ఈరోజు మద్యాన్ని ఏరులై పారిస్తున్నారు. ఒక మాఫియా ప్రభుత్వం నడుస్తుంది. Mining mafia, wine mafia, sand mafia, land mafia, కేవలం మాఫియా నడుస్తుందే తప్ప ప్రభుత్వం అనేది లేదు, పరిపాలన అనేది లేదు. ఎందుకంటే గతంలో చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం విడిపోయినప్పుడు రాజధాని లేని రాష్ట్రంగా ఉన్న బస్సులోనే ప్రయాణం చేసి రాష్ట్రాన్ని పరిపాలించి ఒక్క రూపాయి పెట్టుబడి కూడా లేకుండా స్వచ్ఛందంగా రైతుల దగ్గర 33,000 ఎకరాలు తీసుకొని అమరావతి అని నామకరణం చేసి రాజధానిని నిర్మించుకుంటే రాజధాని లేకుండా చేసినటువంటి చరిత్రహీనుడు ఈ జగన్మోహన్ రెడ్డి. మూడు రాజధానుల పేరుతో రాజధాని అటువంటిది రాష్ట్రానికి లేకుండా చేసినటువంటి వ్యక్తి. అదేవిధంగా పోలవరాన్ని పూర్తిగా ఆపేసి కేంద్రం నుంచి రావాల్సినటువంటి పరిశ్రమలు కానీ అనేకమైనటువంటి నిధులను కూడా తేటం చేతగానటువంటి వ్యక్తి. అదేవిధంగా ప్రత్యేక హోదా అన్నాడు, రాజీనామాలు అన్నాడు. 25 ఎంపీ సీట్లు గెలిపిస్తే ప్రత్యేక హోదా తీసుకొస్తానని 25, 23 ఎంపీ సీట్లు ఇస్తే ఆయన పొయ్యి మోడీ గారి కాళ్ళు పట్టుకున్నారు. అది ఆయన చేసినటువంటి చరిత్ర. కాబట్టి రానున్న కాలంలో మళ్ళీ మన భావితరాల భవిష్యత్తు బాగుండాలన్నా, మన రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా, మన రాష్ట్రానికి పరిశ్రమలు రావాలన్నా మళ్ళీ నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలి. తెలుగుదేశం జనసేన పార్టీ అధికారంలోకి రావాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా.
ఈరోజు స్టేట్ సెక్రటరీగా ఉన్నటువంటి గురజాల నుండి తురకా వీరాస్వామి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నా.
గౌరవనీయులు స్టేజీ అలంకరిస్తున్న స్పీకర్ వినుకొండ జీవి ఆంజనేయులు గారికి, అలాగే విధంగా మాజీ ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు గారికి, స్టేజీ మీద ఉన్న అతిరథ మహారాజులు అందరికీ కూడా పేరు నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగే ఈ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకి, ప్రింట్ మీడియా వాళ్ళకి పేరు పేరున ధన్యవాదాలు. ఈ సైకో ఎమ్మెల్యే ఇక్కడ యరపతినేని శ్రీనివాసరావు గారు ఈ ఏరియాలో లేకపోతే ఇక్కడ జనం బతికే పరిస్థితి లేదు. ఈ ప్రతి ఒక్కళ్ళు ఇక్కడ నాశనం చేస్తున్న చెప్తే ఏమీ చేసేది లేదు. దాచుకోవటం, దోచుకోవటం, దాచుకోవటం, దోచుకోవటం, కోరీల్లో దుర్మార్గంగా అయితేనే అరాచకాలు చేస్తున్నారు. ఇవన్నీ కూడా కూలీ డబ్బులు అడిగినందుకు దాచేపల్లిలో కోరీల్లో వాళ్ళు కూలీ డబ్బులు అడిగినందుకు 8 మంది 5 పిల్లల్ని కత్తులతో పడితే దాడి చేసినోడు ఈ వైఎస్ ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి. అదేవిధంగా యరపతినేని శ్రీనివాసరావు గారు వీళ్ళు ఎన్ని దుర్మార్గాలు చేసినా ప్రతిఘటించి ఆయన ప్రతి ఒక్కళ్ళు అనుక్షణం ఇక్కడ ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళని ప్రతి ఒక్కళ్ళు కూడా కంటికి రెప్పలాగా కాపాడుకోవటం ఆయన జరుగుతుంది. కానీ వీళ్ళు దుర్మార్గంగా చంపుకుంటూ ధనద్రాహానికి చంపుకుంటూ పోతే యరపతినేని శ్రీనివాసరావు గారు ఇల్లు చేసిన దుర్మార్గాలని చనిపోయిన ఇళ్లకెళ్ళి ఒక్కొక్క ఇంటికి చనిపోయిన వాళ్ళకి 1,00,000 రూపాయలు ఇచ్చుకుంటా వాళ్ళ ఫ్యామిలీ రోడ్డున పడకుండా కాపాడుకుంటూ వస్తున్నారు. అదేవిధంగా తంగిళ్ళలో అచ్చి తుప్పులు అనే మనిషిని ఈ రెడ్ల వాళ్ళు పెద్ద బిల్డింగ్ కట్టుకున్నారు, మీరు మా ఇంటి ముందు గుడిసె తీసేయమని అచ్చి తుప్పులను అడిగినందుకు వాళ్ళు మా ఇల్లు నీకెందుకు తీసేయాలి, ఇల్లు తీసేయనందుకు ఈ అచ్చి తుప్పులు అనే మనిషిని అతి దారుణంగా చంపి వాళ్ళు ఈ రోజుకి 3 సంవత్సరాలు అవుతున్న కేసు ఫైల్ దుస్థితిలో ఉంది. వాళ్ళ ఇవి చెప్పుకుంటూ పోతే ఎన్నో ఎన్నో ఉన్నాయి. అదేవిధంగా ఇవాళ తోట చంద్రయ్య కానీ ఇంకొక వాళ్ళు ఎవరో ఇవాళ కోరి గుంతల్లో 5 పిల్లల పచ్చాడు చనిపోయారు, దాన్ని పట్టుకున్న దాఖలా లేదు. వీళ్ళు కోరీల్లో దాచుకోవటం దోచుకోవటం తప్పితే రెండోది ఏం లేదు. జై యరపతినేని, జై చంద్రబాబు నాయుడు, జై చంద్రబాబు.
మాట్లాడదా సీన్ గారు?